Hello friends, బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ నాకు ఎంతగానో సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, నా ఫ్రెండ్స్కి చాలా ధన్యవాదాలండి. మీరు ఇస్తున్న ఈ సపోర్ట్ వల్లనే నేను ఇంకా వీడియోస్ని చేయగలుగుతాను. ఈసారి నా బర్త్డే రోజు జరిగిన విశేషాల గురించి అయితే చెప్తానండి. ఆ రోజునే అక్షయ తృతీయ కూడా వచ్చిందండి ఈసారి. ఆ రోజు నేను ఏమేమి చేశానో ఒక వీడియో ఇది. ఫస్ట్ ఫోను ఎప్పట్లాగే మా అమ్మ నుండే వచ్చింది. అమ్మ విశేష బ్లెస్సింగ్స్ చాలా హ్యాపీగా ఉంటుంది కదండి ఎవరికైనా. లలితా సహస్రనామాన్ని పఠిస్తూ పూజ అయితే చేసుకున్నాను. మా పాప అల్లుడు నాకు తెలియకుండా ఎప్పుడు ఆర్డర్ చేశారో కానీ కేక్ సెట్టింగ్ అయితే కనిపించింది హాల్లో. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే వినలేదు వాళ్ళు. అందరం కలిసి కేక్ తినేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. మా భావన దగ్గరలో ఉన్న చౌడేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్దామని అందరినీ బయలుదేరదీసింది. అందరం కలిసి ఆటోలో టెంపుల్కి అయితే వచ్చేసాము. ఆ రోజే అక్షయ తృతీయ కూడా కావడం వలన అమ్మవారి గుడి బాగా డెకరేషన్ చేస్తున్నారు. అమ్మవారికి ఆ రోజు నుంచి పది రోజుల పాటు ఉత్సవాలు నిర్వహిస్తారంట. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ఈ చౌడేశ్వరి దేవి టెంపుల్ బాగా ఫేమస్ అండి. ఎప్పుడూ కూడా చాలా రద్దీగా ఉంటుంది. భక్తులు మంగళ శుక్రవారాలలో అమ్మవారి దర్శనానికి ఎక్కువగా వస్తుంటారు. అమ్మవారు అంటేనే దయగల తల్లి, మహిమగల దేవత. నాకు తెలిసినంత వరకు అసలు ఈ చౌడేశ్వరి దేవి ఎవరు, ఆమె గురించిన కథనాన్ని మీతో అయితే షేర్ చేసుకుంటాను. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను, భూలోకవాసులను హింసిస్తూ శివుని కొరకు తీవ్రమైన తపస్సు చేశాడు. అదే సమయంలోనే తారకాసురుడు అనే ఒక రాక్షసుడు కూడా ఉండేవాడు. తారకాసురుడి కుమారులైనటువంటి తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనే ముగ్గురు రాక్షసులు కూడా బ్రహ్మ గురించి అతి తీవ్రంగా తపస్సుని ప్రారంభించారు. వారినే త్రిపురాసురులుగా పిలుస్తారు. మహిషాసురుని తపస్సును మెచ్చి ప్రత్యక్షమైన శివుడు ఏమి వరం కావాలో కోరుకోమనగా, నాకు వేరెవరితోనూ కాక ఒక స్త్రీతో మాత్రమే మరణం సంభవించేలా వరాన్ని పొందుతాడు. శివుడు మహిషాసురుడికి వరాన్ని వసగి అంతర్ధానమవుతాడు. ఒక పక్క త్రిపురాసురులు బ్రహ్మ కోసం చేస్తున్న తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. అప్పుడు వారు మాకు కామగమనముతో కూడినటువంటి, అంటే మేము కోరుకున్న విధంగా వెండి, బంగారు, ఇనుముతో తయారు చేసిన మూడు పురాలను మాకు ప్రసాదించమని అడుగుతారు. మీలో మీరు కలహించినప్పుడు మీ మూడు పురాలు ఒకచోట ఢీకొట్టినప్పుడు మీరు సర్వనాశనం అవుతారు అని ఒక అంతరార్థంతో వారికి ఆ వరాన్ని ప్రసాదిస్తాడు బ్రహ్మదేవుడు.
అలా త్రిపురాలతో వారు ఎప్పుడు పడితే అప్పుడు కోరుకున్న ప్రదేశాలకు తమ తమ పురాలతో వారు వాలుతూ అక్కడి దేవతలను మానవులపై విధ్వంసాలను సృష్టించేవారు. ఒక పక్క మహిషాసురుడు కూడా వరబల గర్వంతో విర్రవీగుతూ అందరినీ హింసించసాగాడు. వారి బాధలు పడలేని దేవతలు భూలోకవాసులు మహిషాసురుడిని త్రిపురాసురులను అంతం చేయటానికి విష్ణుమూర్తిని ప్రార్థిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి వారి వారి వరాలలోనే వారి చావు కూడా ముడిపడి ఉందని గ్రహించి గర్భంతో ఉన్న మహిషాసురుడి భార్య యందు విష్ణుమాయగా ప్రవేశించి వాడిని ఆదిశక్తిగా సంహరిస్తాను అని చెప్పి యోగమాయతో గర్భస్థ పిండంలోకి ప్రవేశిస్తాడు. తరువాత వారికి పుత్రిక జన్మిస్తుంది. శిశు జన్మ రహస్యం తెలుసుకోవాలని మహిషాసురుడు జ్యోతిష్కులను బ్రాహ్మణులను సంప్రదిస్తాడు. వారు ఆ బాలిక పితృగండం యమగండంలో జన్మించింది కనుక తండ్రికి యమగండం ఉంది అని చెబుతారు. అప్పుడు మహిషాసురుడు ఆ శిశువును ఒక శిలామండపం కింద ఆమెను పాతిపెట్టి రమ్మని ఆజ్ఞాపిస్తాడు. ఒక పక్క పరమశివుడు త్రిపురాసురులపై తీవ్రంగా యుద్ధానికి దిగి యుద్ధం చేస్తున్నాడు. కొన్ని సంవత్సరాలుగా యుద్ధం చేస్తున్నా కూడా వారి ధాటికి శివుడు తాళలేకపోతున్నాడు. ఆఖరిగా నారాయణాస్త్రాన్ని త్రిపురాలపైకి ప్రయోగించగా ఆ మూడు త్రిపురాలు ఒకటిగా చేరి పెద్ద మంటలతో భస్మమైపోతాయి. దాంతో త్రిపురాసురుల పీడ వదిలిపోతుంది. ఈ విషయం తెలుసుకున్న మహిషాసురుడు తనకు ప్రాణభయం ఉందని వణికిపోతాడు. యుద్ధంలో అలసిపోయిన శివుడు పట్టిన చెమట బిందువులను రాల్చగా అక్కడ శిలామండపం నందు పాతిపెట్టబడిన ఆ శిశువు పైన పడి ఫటఫటమని పెళ్ళున భీకర శబ్దం చేస్తూ వీర చౌడేశ్వరిగా ఆ బాలిక అక్కడ ఆవిర్భవించింది. శివుని పుత్రికగా జన్మించిన వీర చౌడేశ్వరి మహిషాసురుని కూడా అంతమొందిస్తుంది. అమ్మవారిని దర్శించుకొని అక్షయ తృతీయ కదండి, గోల్డ్ షాప్కి అయితే వచ్చాము. బాగా రష్గా ఉంది షాపు. ఏదో టూ ఐటమ్స్ తీసుకున్నాము. మా పిల్లలు సాత్విక్, జాన్విక్ ఆ షాప్ అంతా ఒకటే ఆటలు. జానుకి ఇయర్ రింగ్స్ గోల్డ్ స్మిత్తోనే పెట్టించాము, కొత్తవి. భయపడకుండా చక్కగా పెట్టించుకుంది. చూస్తున్నారు కదా, అంతేనండి. తర్వాత షాపు నుండి బయటకు వచ్చి బయటే lunch చేద్దామని ప్లాన్ చేశారు. తినేసి ఇంటికి వచ్చేసాము. అదేనండి ఆ రోజు జరిగిన విశేషాలు. Thanks for watching. Please subscribe my channel, like చేయండి.